Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు చందు ఎడ్యుకేషనల్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. ఈ jagananna ammavodi అనేది ఐదో విడత సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరు మనకి సంక్రాంతి కానుక ఈ ammavodi పదమూడు వేల రూపాయలను జమ చేస్తున్నామని ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అది ఎందుకంటే ఎలక్షన్స్ రెండు నెలల్లో రాబోతున్నాయి కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులందరికీ ఈ jagananna ammavodi అమౌంట్ అనేది సంక్రాంతి కానుక తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన ప్రకటనలో తెలియజేశారు. మీరు ఇంకా ఎవరైనా అమ్మఒడికి అప్లై చేయకుండా ఉంటే మీరు మీ స్కూళ్ళల్లో లేదా మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు వెంటనే అప్లై చేసుకోండి. సంక్రాంతి కానుక ఈ ammavodi డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఎన్పిసిఐ లింక్ కానీ, తర్వాత మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ అప్డేట్ చేయించండి. లింక్ కంపల్సరీ చేయించండి. ఇంకా ఎవరైనా తమ్ములు ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉంటే పూర్తి చేయండి. ఈ jagananna ammavodi సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.